కొమురవెల్లిలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి ఈ నెల ఇరవై తొమ్మిదిన శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం మరియు జనవరి పంతొమ్మిదిన జరిగే బ్రహ్మోత్సవాల సందర్భంగా శుక్రవారం జిల్లా collector M Manu Chowdary, police commissioner doctor B Anuradha మరియు జిల్లా అధికారులతో కలిసి కళ్యాణం జరిగే తోటబావి వీఐపీ దర్శనమును, శీఘ్ర దర్శనమును, సాధారణ దర్శనమును, V I P parking, general parking, bus stand, Yellamma temple, నూతనంగా నిర్మిస్తున్న యాభై గదుల సత్రాన్ని, నూతనంగా నిర్మిస్తున్న క్యూ కాంప్లెక్స్ భవనాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. చేర్యాల, హైదరాబాద్, కరీంనగర్, సిద్దిపేట బస్సులు, ఆటోలకు వెళ్లే రూట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మను చౌదరి మాట్లాడుతూ స్వామివారి కళ్యాణం జరిగే తోటబావి వద్ద వీఐపీ దర్శనము, సాధారణ దర్శనము గురించి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, బారికేట్లు పటిష్టంగా ఏర్పాట్లు చేయాలని, కళ్యాణం జరిగే ప్రదేశంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రతిరోజు పర్యవేక్షించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో additional collector Abdul Hameed, D R O Nagarajamma, ఆలయ ఈవో బాలాజీ, ఆలయ ప్రధాన అర్చకులు మల్లికార్జున్, విద్యుత్ శాఖ ఎస్ఈ చంద్రమోహన్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పల్వన్ కుమార్, జిల్లా పంచాయతీ అధికారి Devakidevi, excise superintendent Srinivasamurthy, Husnabad A C P Satish, D P R O Ravikumar, P R E E Srinivas Reddy మరియు P R E E Bhupal Reddy, Cheriyal C I Srini, Komuravelli S I Raju, R and B D E Venkatesh, R W S endowment, అగ్నిమాపక శాఖ తదితర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయంలో జరగబోతున్న కళ్యాణం ఈ ట్వంటీ నైన్త్ డిసెంబర్ నాడు ఉంది. అదేవిధంగా బ్రహ్మోత్సవాల్లో భాగంగా నైన్టీన్త్ జనవరి నుంచి జాతర కూడా ఉంటుంది. దీనికి సంబంధించి మనకి భక్తులందరూ కూడా సిద్దిపేట జిల్లాయే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా భక్తులందరూ వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి వస్తారు. కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనం అన్ని డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, టెంపుల్ అథారిటీస్, ఈఓ గారు, అదేవిధంగా పూజారులు అందరితో కోఆర్డినేషన్ చేసుకొని ఎక్కడా కూడా ఏ డిపార్ట్మెంట్కి ఆర్ పబ్లిక్కి ఇబ్బంది కలగకుండా డిపార్ట్మెంట్స్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, వారి డ్యూటీస్ ఏంటి అనేది కూడా క్లియర్గా ఈరోజు విజిట్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆల్ అరేంజ్మెంట్స్ కంప్లీట్గా మనకి ట్వంటీ ఫిఫ్త్ వరకు కంప్లీట్ చేయమని కూడా చెప్పాము. మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ నాడు రీవిజిట్ చేసి ఒకసారి ఏ విధంగా రూట్ ఉంటుంది, భక్తులు ఎక్కడి నుంచి వస్తారు అనేది మళ్ళీ రీ ఎగ్జామిన్ చేసి కంప్లీట్ ఓవరాల్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా స్మూత్గా జరిగే విధంగా చూసుకుంటాం.